న్యాయ వ్యవస్థ భారతదేశంలో రాజ్యాంగం ద్వారా స్థాపింపబడిన స్వతంత్ర వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ ముఖ్య ఉద్దేశం చట్టాలను వివరిస్తుంది మరియు అమలు చేస్తుంది. ఇది మూడు అంచెల నిర్మాణంతో ఏకీకృత వ్యవస్థగా ఉంది. అవేంటంటే మొదటిది సుప్రీంకోర్టు, భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం, న్యూఢిల్లీలో ఉంది. ఇది రాజ్యాంగ విషయాలు, అప్పీళ్లు, న్యాయ సమీక్ష అధికారాన్ని కలిగి ఉంది. ఇక్కడే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటారు. ఇప్పుడు భూషణ్ రామకృష్ణ గవాయ్ యాభై రెండవ చీఫ్ జస్టిస్గా కొనసాగుతున్నారు. రెండవది హైకోర్టులు. ప్రతి రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతానికి ఒక హైకోర్టు ఉంటుంది. ఇవి రాష్ట్రంలో అప్పీళ్లు, రాజ్యాంగ విషయాలు విచారిస్తాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్గా ధీరజ్ సింగ్ ఠాకూర్ ఉన్నారు. మూడవది అధీన న్యాయస్థానాలు, అంటే జిల్లా కోర్టులు, సివిల్ కోర్టులు, క్రిమినల్ కోర్టులు, ఇతర లోకల్ కోర్టులు. ఇవి స్థానిక స్థాయిలో కేసులను విచారిస్తాయి. ఈ విధంగా దేశంలో న్యాయ వ్యవస్థ మూడు అంచెల నిర్మాణంతో ఏకీకృత వ్యవస్థగా పనిచేస్తుంది. ఈ వీడియోలో న్యాయ వ్యవస్థ గురించి, దేశంలో ఎన్ని న్యాయస్థానాలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్య గురించి, న్యాయస్థానాలు ఎలా పనిచేస్తాయో చెబుతాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి చూడండి. ముందుగా న్యాయ వ్యవస్థ లేకపోతే ఏమవుతుందో చూద్దాం. ఎందుకంటే అప్పుడు మాత్రమే న్యాయ వ్యవస్థ ఎందుకు కావాలో తెలుస్తుంది. ముందు అరాచకం పెరిగిపోతుంది. నేరాలు, వివాదాలు పెరిగి సమాజంలో అరాచకం నెలకొంటుంది. పౌర హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. పౌర హక్కులు, స్వేచ్ఛలు రక్షింపబడవు. దీనివల్ల దౌర్జన్యం, అన్యాయం పెరిగిపోతుంది. ప్రభుత్వ అధికార దుర్వినియోగం జరుగుతుంది. వివాదాలు పరిష్కారం లేకుండా పోతుంది. ఆర్థిక స్థిరత్వం క్షీణత కలుగుతుంది. అందుకే న్యాయ వ్యవస్థ చాలా ముఖ్యం ఏ దేశానికైనా. అందుకే చట్టం, ధర్మం, న్యాయం అంటూ ఉంటారు. భారతదేశంలో న్యాయ వ్యవస్థ యొక్క పునాదులు బ్రిటిష్ కాలంలో పదిహేడు వందల డెబ్బై మూడులో కలకత్తాలో స్థాపింపబడిన సుప్రీంకోర్టుతో మొదలయ్యింది. స్వతంత్ర భారతదేశంలో మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మొదలయ్యింది. భారతదేశంలో ఎన్ని న్యాయస్థానాలు ఉన్నాయంటే సుప్రీంకోర్టు ఒకటి న్యూఢిల్లీలో ఉంది. హైకోర్టులు ఇరవై ఐదు వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి. అధీన న్యాయస్థానాలు సుమారు ఆరు వందల డెబ్బై జిల్లా కోర్టులు, వేలాది తక్కువ స్థాయి కోర్టులు ఉన్నాయి. క్రిమినల్, సివిల్, మెజిస్ట్రేట్ కోర్టులు మొత్తం సుమారు ఇరవై వేల న్యాయస్థానాలు దేశం మొత్తం ఉన్నాయని అంచనా ఉంది. ప్రభుత్వం న్యాయవాదుల గురించి మాట్లాడితే ప్రభుత్వం తరపున కేసులను వాదించే న్యాయవాదులు. వీళ్ళు ప్రభుత్వం నుంచి జీతాలు పొందుతారు. ప్రైవేట్ న్యాయవాదులు ముఖ్యంగా వీళ్ళు కంపెనీలు లేదా స్వతంత్ర సంస్థల నుంచి కేసులు వాదించే న్యాయవాదులు. వీళ్ళు క్లయింట్ల నుంచి ఫీజులు తీసుకుంటారు. వారి ఆదాయం కేసుల సంఖ్య, పేరు ప్రఖ్యాతులపై ఆధారపడి ఉంటుంది. తేడా ఏంటంటే ప్రభుత్వ న్యాయవాదులు ప్రభుత్వం ఆస్తులకు ప్రాతినిధ్యం వహిస్తారు. ప్రైవేట్ న్యాయవాదులు స్వతంత్రంగా పనిచేస్తారు. ప్రస్తుతం భారతదేశంలో పెండింగ్లో ఉన్న కేసుల మొత్తం సంఖ్య ఎంతో తెలుసా?
రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం సుమారు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. దీంట్లో సుప్రీంకోర్టులో ఎనభై వేల కేసులు ఉన్నాయి. వివిధ హైకోర్టులో అరవై లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. జిల్లా మరియు అధీన కోర్టులలో సుమారు నాలుగు పాయింట్ నాలుగు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయని అంచనా తేలింది. రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి ఈ కేసులు. న్యాయస్థానాల్లో కేసుల ప్రక్రియ ఎలా మొదలవుతుందంటే, ముందు కేసు దాఖలవుతుంది, తర్వాత సాక్ష్యాల సేకరణ, వాదనలు వినిపించడం, తర్వాత తీర్పు జారీ లేదా బెయిల్, శిక్ష విధించడం. అసంతృప్తి ఉంటే ఉన్నత కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. ఇది కేసుల ప్రక్రియ విధానం. న్యాయస్థానంలో నిజంగా న్యాయం జరుగుతుందా అని అంటే ఖచ్చితంగా జరుగుతుంది. కొన్ని కేసుల్లో న్యాయం కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. ఏదైనా దేశానికి న్యాయ వ్యవస్థ వెన్నెముక. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి.